Welcome to Sukesh Economy Classes. కృష్ణానది పైన తెలంగాణ రాష్ట్రంలో జరిగిన ప్రాజెక్టుల అన్యాయాల గురించి మనకి నైన్టీన్ ఫిఫ్టీ సిక్స్ నుంచి టూ థౌజండ్ ఫోర్టీన్ వరకు సమైక్య ఆంధ్రప్రదేశ్గా ఉన్నప్పుడు తెలంగాణ రాష్ట్రానికి ప్రాజెక్టుల పైన ఏ ఏ అన్యాయాలు జరిగాయో ఆ కృష్ణానది పైన ఉన్న ప్రాజెక్టుల గురించి మనకి ఫుల్ వీడియోని Sukesh ఎకానమీ క్లాసెస్ యూట్యూబ్ ఛానల్లో మనము అప్లోడ్ చేస్తున్నాము. ఎందుకోసము ఈ క్లాస్ తీసుకురావడం జరిగింది అంటే, ఇటీవల కాలంలో కేసీఆర్ గారు పాలమూరు రంగారెడ్డి ఎత్తిపోతల పథకం గురించి ప్రస్తావించడం జరిగింది.
పాలమూరు రంగారెడ్డి ఎత్తిపోతల పథకంలో ఈ రాష్ట్ర ప్రభుత్వం మరియు కేంద్ర ప్రభుత్వం కలిసి తెలంగాణకు చేస్తున్నటువంటి ద్రోహం, తెలంగాణకు తలపెట్టినటువంటి దుర్మార్గమైనటువంటి విధానం మీదనే చర్చ జరిగింది.
ఎప్పుడైతే కేసీఆర్ ప్రెస్ మీట్ పెట్టారో, ఆ కేసీఆర్ ప్రెస్ మీట్ పెట్టిన తర్వాత తెలంగాణ రాష్ట్ర ముఖ్యమంత్రి అయిన రేవంత్ రెడ్డి దాదాపు ఒక ఏడు రోజుల పాటు తెలంగాణలో ఉన్న ప్రాజెక్టులకు సంబంధించి రివ్యూ మీటింగ్లు పెట్టడము, కలెక్టర్ల నుంచి సమాచారం సేకరించడము, ప్రాజెక్టులలో మనకేం అన్యాయం జరగలేదు, ప్రస్తుత ప్రభుత్వంలో ఎలాంటి అన్యాయం జరగలేదు అని ప్రస్తావించడం జరిగింది. అసలు కృష్ణానది పైన తెలంగాణలో ఎన్ని ప్రాజెక్టులు ఉన్నాయి, ఆంధ్ర ప్రాంతంతో తెలంగాణ కలిసి ఉన్నప్పుడు ఆ ప్రాజెక్టుల పైన మనకి ఏ ఏ అన్యాయాలు జరిగాయి, పాలమూరు రంగారెడ్డి ఎత్తిపోతల పథకం ఎప్పుడు ఇంట్రడ్యూస్ అయింది, వాటికి సంబంధించిన అన్ని అంశాలు కూడా మనము ఫుల్ వీడియోలో భాగంగా క్లియర్గా ఎక్స్ప్లెయిన్ చేయడం జరిగింది. ఒకసారి అవగాహన కోసమైనా ఈ వీడియో చూడండి. గ్రూప్ టూ గ్రూప్ త్రీకి ప్రిపేర్ అయ్యేవారు తెలంగాణ ఎకానమీలో భాగంగా వ్యవసాయ రంగంలో నీటిపారుదల అనే అంశంలో మనకి ఈ ప్రాజెక్టులు ఉంటాయి, అక్కడ ఉపయోగపడుతుంది, అవగాహన కోసం కూడా ఉపయోగపడుతుంది. కాబట్టి ఈ వీడియో తప్పకుండా చూడండి. మీరు ఫుల్ వీడియో మనకి యూట్యూబ్ ఛానల్లో మనకి అవైలబుల్గా ఉంటుంది. Thank you.